Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ ఏంటంటే నిన్న ఫ్రైడే లాగండి. ఇంకా మార్నింగ్ నుంచి ఏమి షూట్ చేయలేదనమాట. నేను నిన్న వీడియో అయితే పెట్టాను కదండి, ఒంగోలు అయితే వెళ్ళొచ్చామండి. అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం అనమాట, అందుకని చెప్పి వీడియోస్ అయితే ఈ మధ్య 2 డేస్ నుంచి అయితే నేనేం షూట్ చేయలేదండి. నిన్నైతే షూట్ చేశాను అనమాట. నిన్న నైట్ నుంచి షూట్ చేశానండి. ఇక్కడ ఏంటంటే ఇంకా మా వారు చికెన్ తీసుకొస్తానని చెప్పారనమాట. అందుకని ధనియాల పొడి ఇవేం లేవండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదనమాట. ఇంకా రేపు సండే కూడా పనికొస్తుందని చెప్పేసి ఇక్కడైతే ధనియాల పొడి అయితే మిక్సీ అయితే పెట్టానమాట. మా వారు వచ్చేలోపు ఈ కూరగాయలు ఇవన్నీ, సారీ కూరగాయలు అంటున్నానండి, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా మా వారు అయితే వచ్చేసారనమాట. చూసారా, ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టాను. టైం వచ్చేసి 9 అయిందండి. మా వారైతే కింద మాట్లాడుతున్నారంట, అందుకని చెప్పి ఇంక ఈ లోపు అయితే చికెన్ తీసుకొచ్చారనమాట.
బట్టలు.
స్కిన్ అనమాట, స్కిన్తో కలిపి తీసుకొచ్చారండి. నాకైతే చిక్కుడుకాయ కూర అనమాట. నేనైతే చికెన్ అయితే తినట్లేదు అనమాట, వేడని చెప్పి మా వారికేనండి. ఇంక ఈరోజు ఏమన్నారంటే, సర్లే నీకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, నేను చేస్తాలే అని చెప్పారనమాట. మా వారైతే బాగా చేస్తారండి. అక్కడ చూసారు, నేను తల కూడా దువ్వుకోలేదండి. ఇంకా మా వారైతే వెరైటీగా చేస్తారనమాట, చాలా బాగా చేస్తారండి. ఇక్కడైతే ఒక పెద్ద డిష్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ వేస్తున్నారు, చెక్క, మొగ్గ, లవంగాలు ఇవన్నీ వేస్తున్నారండి. జెంట్స్ అయితే వెరైటీగా చేస్తారు కదా, అన్నీ వేస్తారన్నమాట. నేనైతే అట్లా ఏమి వేయనండి, ఓన్లీ పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటాలు, జీలకర్ర పొడి అవే వేస్తానన్నమాట. నేను కూడా హెల్ప్ చేస్తున్నానండి. ఒకవైపు అయితే నేను చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. రైస్ అయితే అయిపోయిందండి, కొండేసి పక్కన అయితే పెట్టాను అనమాట. ఇంకా మా వారు రావడమే లేట్ అయిందనమాట. అందులో కూడా వర్షం అయితే పడుతుందండి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ మసాలాలు మొత్తం వేస్తున్నారు. అంటే మా వారికి వచ్చండి, అంటే ఈ నాన్ వెజ్ ఒక్కటే వచ్చనమాట. బిర్యానీ కూడా చాలా బాగా చేస్తారండి. ఒకసారి వీడియో అయితే పెడతానులేండి, ఫుల్ వీడియో అయితే ఎలా చేస్తారనేది. దమ్ బిర్యానీ అనమాట, చాలా బాగా చేస్తారండి. ఇంక ఇవన్నీ మా వారికి అయితే అన్నీ అందించాలన్నమాట. ఎందుకంటే అంటే తెలియదు కదా, ఎప్పుడు కిచెన్లోకి అయితే రారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా ఒకవైపు అయితే ఫ్రై చేసుకుంటూ ఇద్దరం మాట్లాడుకుంటూ అలా సరదాగా అయితే చేసామండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు మన హస్బెండ్ హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే కలుపుతున్నాం అనమాట. ఇవన్నీ మగ్గిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే వేసుకోవాలండి. ఇక్కడ జోకులు వేస్తున్నారనమాట. వాయిస్ అయితే అలాగే ఉంచుదాం అనుకున్నానండి, కానీ అంటే బాగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట, అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేశానండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరైతే చాలా హ్యాపీగా అయితే చూడవచ్చండి. ఇక్కడైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే మన వీడియోస్ అయితే బూస్ట్ అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుందండి. ఇంక ఇక్కడైతే నేను పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఒలిచిస్తున్నాను అనమాట మా వారికి అయితే. ఇంకా మార్నింగ్ నుంచి అయితే నిన్న వెళ్ళొచ్చాం కదండి, నిన్నంటే గురువారం వెళ్ళొచ్చాం కదా. మార్నింగ్ నుంచి అయితే ఇంకేం షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు నైట్ నేను రాగానే గోంగూర చట్నీ అయితే చేశానండి. ఇంకా అదే తిన్నాము ఆఫ్టర్నూన్ కూడా. అందుకని చెప్పి నేను మామూలుగా అయితే ఫిష్ తీసుకురమ్మని చెప్పాను అనమాట. అందుకని చెప్పి మా వారు ఇంక ఫిష్కి వెళ్ళొచ్చారండి పాపం వర్షంలో, కానీ దొరకలేదన్నమాట. అంటే లైవ్ ఫిష్ అండి, దొరకలేదంట. అందుకని చెప్పి సరే చికెన్ తెచ్చుకుంటానంటే సరే చికెన్ తెచ్చుకో అని చెప్పాను అనమాట. ఇంకా నేనైతే ఈ చిక్కులు ఫ్రై చేసుకొని తినొచ్చు అని చెప్పి ఇంకా నేను ఇదైతే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఈజీగా అట్లా ఉందండి నాకైతే, అందుకని చెప్పి ఇక్కడైతే నా కర్రీకి అయితే నేను కొంచెం కారము ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. మాకైతే కరెంట్ పోయిద్దేమని టెన్షన్గా ఉందండి ఈ లోపు అయితే, ఇంకా కానీ తీసేయలేదనమాట. తర్వాత మధ్యలో తీసేసాడండి, 12:30కి అట్లా తీసాడనమాట మధ్యరాత్రిలో అట్లా. మా వారు వంట చేస్తున్నారంటే అన్నీ హెల్ప్ చేస్తూ ఉండాలన్నమాట, చూపిస్తున్నాడు. ఇంకా నేనైతే కలుపు అని చెప్పానండి మా వారిని అయితే. నాకైతే ఏ ప్రాబ్లం లేదండి, నాకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా మా వారైనా చికెన్ అట్లాంటివి చేసుకొని తింటారనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇంక ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇంక ఇప్పటి నుంచి అయితే మండే నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తానండి. మండే నుంచి అయితే మండే కూడా ఒంగోలు వెళ్ళాలన్నమాట, పని అయితే అవ్వలేదండి ఆ రోజు. ఎప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాడనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసారండి. కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాడు, కొత్తిమీర పుదీనా అనమాట. చూడండి, చూస్తేనే బాగా ఎమ్మి ఎమ్మీగా ఉంది కదండి. నేనైతే తిననులేండి. ఇక్కడైతే టమాటాలు అయితే వేస్తున్నాడు అనమాట. టమాటాలు వేస్తే మనకు కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి కొంచెం. ఇక్కడైతే కలిపిన తర్వాత ఇక్కడ స్కిన్ అనమాట, స్కిన్ చికెన్ తెచ్చాడండి. ఇక్కడైతే స్కిన్ కలిపి తెచ్చాడు అనమాట. ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాడు అనమాట. చికెన్ కూడా మనం బాగా మగ్గనివ్వాలండి ఆయిల్లో. మగ్గిన తర్వాత వాటర్ ఉంటాయి కదండి, చికెన్లో వాటర్ మొత్తం అయితే ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయిన తర్వాత మనం కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా, నాకైతే చాలా బాగా నచ్చిద్దండి. మా వారు అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చాలా బాగా చేస్తారండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఈ మధ్యనేనండి మా మ్యారేజ్ డే అప్పుడు చేశారనమాట. ఇంకా నేను తినట్లేదని చెప్పి చేయట్లేదు మా వారైతే. కానీ నేను చూసారా ఇంకేం రెడీ అవ్వలేదండి. తలస్నానం మొన్న నిన్న చేశానన్నమాట. ఆయిల్ కూడా ఏం పెట్టుకోలేదు, తల దువ్వుకోలేదండి, అంత ఓపిక లేదనమాట.
ఇక్కడ అయితే ఇంకా నేను నా ఫ్రై అయిపోయేసరికి స్టవ్ మీద అయితే పెట్టేసామండి. చూసారా, ఇంక ఇప్పుడు టైం అయితే వచ్చేసి 9:30 అయిందండి, లేట్ అయిందనమాట. నేనైతే ఇంకా రైస్ తినేసి వచ్చానమాట. ఇక్కడైతే చూసారా వాటర్ మొత్తం ఇంకిపోయాయండి. అంటే కొంచెం కెమెరా ప్రాబ్లం అనమాట, క్యాప్చర్ చేయదండి, ఒక టైంలో చేస్తుంది ఇంకో టైంలో చేయదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ కొత్తిమీర వేస్తున్నాడండి. అంటే కొంచెం ఫస్ట్ కొంచెం వేస్తారనమాట, తర్వాత మధ్యలో ఒకసారి అయితే వేస్తారండి. ఇంక వాటర్ అయితే పోసాడండి. వాటర్ పోసిన తర్వాత ఉడికిస్తాడనమాట. నేనైతే ఇక్కడ రైస్ అన్నం తినేసానండి. తినేసిన తర్వాత కొంచెం కూర అయితే మిగిలిందనమాట, ఫ్రై. అది తీసి బాక్స్లో పెట్టుకుంటున్నానండి. ఇంక రేపటికి ఇంక చేయకుండా వంట సరిపోతుందని చెప్పేసి, లేదంటే ఊరకనే వేస్ట్ అవుతుంది కదా. అంటే మా వారైతే అనుకోకుండా తీసుకొచ్చారనమాట. ఇంక ఇలా అయితే మేము ఈరోజు నైట్ అయితే ఇంకా మాట్లాడుకుంటూ హ్యాపీగా అయితే మా హబ్బీ అయితే చికెన్ అయితే చేసుకున్నాడు అనమాట. చాలా బాగా చేస్తాడండి, టేస్ట్గా అయితే చాలా బాగుంటుంది అనమాట. జెంట్స్ చేసే చికెన్ వేరు ఉంటుందండి, మనం చేసే చికెన్ అయితే వేరుగా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇప్పుడైతే కారం వేస్తున్నాడంటే చిన్న స్పూన్ అనమాట, అందుకని చెప్పి అన్నిసార్లు వేసాడనమాట. మేము కారం అయితే ఎక్కువగానే తింటామండి. ఏంటంటే నాన్ వెజ్లో కారం ఎక్కువ ఉండాలి, ఆయిల్ కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడైతే ధనియాల పొడి అయితే వేసాడండి. నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు ఉంటాయి కదండి, మూడు కలిపి మిక్సీ పడతానమాట. మిక్సీ పట్టుకుని ఒక వారం రోజుల వరకు అయితే ఇంకా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఇక్కడైతే కలిపిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే పోసుకోవాలండి. పక్కకి వెళ్ళేసి నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ట్రైప్యాడ్కి అయితే ఆ కెమెరా పెట్టానండి, మళ్ళీ తీసాను అనమాట ఫోన్ వచ్చేసరికి, అందుకని చెప్పి నేనే తీస్తున్నాను అనమాట. అందుకే నేను పక్కన లేనన్నమాట. నేను తినేసి వచ్చి హ్యాపీగా అయితే వీడియో అయితే తీస్తున్నానండి. ఇంక ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే పోస్తున్నాం అనమాట. వాటర్ పోసిన తర్వాత ఒక పావు గంట సేపు అయితే ఉడకనిస్తే చాలండి, గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది. మరుసటి రోజు అయితే దోశలు అయితే చేస్తున్నానండి. దోశల్లో కూడా ఇంకా చికెన్ కర్రీ, నాకైతే చిక్కుడుకాయ ఫ్రై ఉంది కదా అది తినేస్తామండి. ఇంకా ఇలా అయితే కొత్తిమీర అయితే వేస్తున్నామండి. మళ్ళీ వేసానమాట మా వారు కొత్తిమీర, మూడోసారి అనమాట వేయడం అయితే. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మా వారికి అయితే పెట్టేసానమాట, తింటున్నాడండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thanks for watching. Next video కలుసుకుందాం.